Hi friends, welcome back to S K sixteen agriculture channels. మీ అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆగస్టు పదిహేను అదే ఈరోజు అయితే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ. ఈరోజైతే రాజాం సంతకైతే వస్తాము. ప్రతి గురువారం అయితే జరగడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఉంటుంది సంత. శ్రీకాకుళం నుంచి బొబ్బిలి వెళ్ళే రూట్లో అయితే ఈ సంత అయితే జరగడం జరుగుతుంది. ఈ వారం అయితే ఆవులు ఎక్కువగానే వచ్చే సంతకి. రేట్లు అయితే మీడియంగానే ఉన్నాయి, యావరేజ్గానే ఉన్నాయి. మరీ ఎక్కువనే లేదు చెప్పలేము, మరీ తక్కువని చెప్పలేము, మీడియంగానే ఉన్నాయి రేట్లు. పెద్ద ఆవులు వచ్చాయి, కొంచెం చిన్న సైజు ఆవులు కూడా వచ్చాయి ఫ్రెండ్స్ సంతకి. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇంకైతే ఇంక ట్వంటీ డేస్లో ఈనుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పాలు అయితే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలకు కొన్నారని చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్. ఈ ఆవుని యాభై వేలు కొన్నారంటే హెచ్ఎఫ్. చూడండి ఫ్రెండ్స్, తోలుకెళ్తున్నారు. పాలు ఎన్ని విషయం అయితే మనకు తెలియదు. ఇది చూడండి friends, first lactation cross breed ఇది. ఆవు అయితే చాలా ఎత్తుగానే ఉంది. రేట్ అయితే మనకి యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేం కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. చాలామంది నాకు కామెంట్స్లో పెడుతున్నారు, రేట్లు అయితే తేడా వస్తున్నాయి బ్రో, మీకు కరెక్ట్గా చెప్పట్లేదని. బ్రో నీ మీకైతే ఫ్రెండ్స్ నేనైతే అక్కడ రైతు ఏ రేట్ చెప్తున్నారో అదే రేట్ చెప్తున్నాను ఫ్రెండ్స్. సంతలో విషయం ఏంటంటే వాళ్ళు చెప్పినంత కాదు, మన ఆవు జాతిని బట్టి, దాని మిల్కింగ్ కెపాసిటీని బట్టి, వయసుని బట్టి అయితే బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత చెప్పినా నేను అది చెప్పేస్తున్నాను. అక్కడ వాళ్ళ రైతు అమ్మే వాళ్ళు ఏ రేట్ చెప్తున్నారో నేను అదే చెప్తున్నాను. కొన్న వాళ్ళు ఎవరైతే వాళ్ళు బేరం చేసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఎంత చెప్తే అంత అయితే ఇవ్వం కదా. ఆవు అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ ఇది. ఏదైతే చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ ఇది. ఇంకైతే ఫిఫ్టీన్ డేస్లో ఈనుతుందని చెప్తున్నారు. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్లు అయితే పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు అమ్మేవాళ్ళు. ఆవు అయితే pure Jersey friends, medium size ఆవు ఫ్రెండ్స్. మీరు కంపల్సరీ ఫస్ట్ నా ఛానల్ ఎవరు చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మరీ మరీ చేసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఏదైతే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ ఇది, ప్యూర్ జెర్సీ ఇది.
ఇంకైతే ట్వంటీ డేస్లో ఈనుతుందని చెప్తున్నారు. రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఆవు అయితే చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే చెప్పలేము. ఇంకా ఇది ఈనడానికి అయితే టైం అయితే ఉంది ఆవు. ఇలాంటి పెద్ద ఆవులు అయితే ఈ సంతకి ఈరోజు అయితే వచ్చే రాజాం సంతకైతే. నేనైతే ఫ్రెండ్స్ మరొకసారి చెప్తున్నాను, నా కామెంట్ పెట్టారు కాబట్టి అయితే చెప్తున్నాను. అక్కడ అమ్మే వాళ్ళు ఏ రేట్ చెప్తున్నాను నేను అదే రేట్ మెన్షన్ చేస్తున్నాను. హెచ్ఎఫ్ ఆవు చూడండి ఫ్రెండ్స్, డెబ్బై వేలు చెప్తున్నారు. ఇది చాలా పెద్ద ఆవు, ఫస్ట్ లాక్టేషన్. ఇంకైతే దగ్గర వన్ మంత్ దగ్గర అయితే ఈనడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి. ఇలాంటివి ఏంటంటే పాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి, కొన్ని కొన్ని ఇవ్వవు కాబట్టి అది పాలు ఇస్తుందో ఇవ్వదో అనే అంచనా మీద అయితే కొనుక్కోవాలి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్ ఈనింది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్ లాక్టేషన్ ఆవు మగదూడ, ఈయనైతే ఫిఫ్టీన్ డేస్ అవుతుందని చెప్తున్నారు. పాలు ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే నలభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, ప్యూర్ జెర్సీ. ఇది మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్, మీడియం సైజ్ ఆవు. ఇలాంటి ఆవులు ఏంటంటే తెలిసిన వాళ్ళైతే పూచి మీద కొనుక్కోవాలి. కొంత అమౌంట్ ఇచ్చి ఇంకా కొంత ఉంచేసి కొనుక్కోవాలి. సంతలో కాబట్టి మ్యాక్సిమం తెలియని వాళ్ళు ఉంటారు. అదే రైతు ఇంటి దగ్గర అయితే మనకి పూచి మీద తెచ్చుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. పాల ఆవులకి కానీ చూలావులకి కానీ కంపల్సరీ నాలుగు రూములు అయితే చూసుకోండి ఫ్రెండ్స్ కొన్నవాళ్ళు. గిరి చూడండి ఫ్రెండ్స్, ఇది గిరు ఫస్ట్ లాక్టేషన్. ఈయనైతే వన్ వీక్ అవుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇది పాలైతే ప్రజెంట్ ఐదు ఐదు చొప్పున పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవులన్నీ కొనేసి కట్టేశారు. ఇది చూడండి ఫ్రెండ్స్, మన సంతకైతే ఇలాంటి ఆవులు కూడా వస్తాయి. ఒంగోలు ఆవులు చాలా పెద్ద ఆవు, ఒంగోలు ఆవు, ప్యూర్ ఒంగోలు ఇది. ఇంకా ఇది చూడిది, ఇది ఈనడానికి అయితే టైం ఉంది. మరి ఒక వన్ వీక్లో ఈనే అవకాశం అయితే ఉంది.
అయితే చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే ఈయనైతే వన్ వీక్ అవుతుందని చెప్పడం జరిగింది. సెకండ్ లాక్టేషన్ పాలు అయితే ఇది ఎనిమిది ఎనిమిది చొప్పున రోజుకి పదహారు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే డెబ్బై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్ద ఆవు ఇది, ప్యూర్ జెర్సీ. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే అరవై ఐదు వేలు చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ ఇది. ఇది పాలు అయితే ఇంతకుముందు అయితే ఎనిమిది ఎనిమిది చొప్పున పదహారు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా వన్ వీక్లో ఈయన అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈనింది ఇది హెచ్ఎఫ్. ఇది టూ డేస్ అవుతుందని ఈయన బుధవారం ఈనిందని చెప్తున్నారు. అదే రెండవ రోజు ఇది. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ప్యూర్ హెచ్ఎఫ్ రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్కి ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది. మీరైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత. Thank you for watching.